ఈ యూనివర్స్ను నడిపిస్తున్న నాలుగు కనిపించని శక్తులు సైన్స్ నుండి అద్వైతం వరకు ఒకే సత్యం కథ. చిన్న చిన్న పరమాణువుల నుండి పెద్ద పెద్ద నక్షత్రాలు, గెలాక్సీల వరకు ఈ మొత్తం విశ్వాన్ని మన కంటికి కనిపించని నాలుగు శక్తులు నడిపిస్తున్నాయి. చెట్టు నుండి ఒక ఆకురాలి కింద పడడం నుండి విశ్వంలో నక్షత్రాలు పుట్టడం, పేలడం వరకు ఈ యూనివర్స్లో జరిగే ప్రతి సంఘటన ఈ నాలుగు ఫోర్సుల మీదే ఆధారపడి జరుగుతుంది. ఈ నాలుగు శక్తులు లేకపోతే ఈ యూనివర్స్ ఇలా ఉండేది కాదు, నక్షత్రాలు ఉండేవి కాదు, గ్రహాలు ఉండేవి కాదు, జీవితం అనే భావన కూడా ఉండేది కాదు. మనం చూస్తున్న ఈ క్రమబద్ధమైన విశ్వం మొత్తం ఈ నాలుగు శక్తుల సమతుల్యత వల్లే కొనసాగుతోంది. అయితే అసలు ఈ యూనివర్స్ మొత్తాన్ని నడిపిస్తున్న ఆ ఫండమెంటల్ ఫోర్సులేంటి? అవి ఎలా పనిచేస్తాయి? ఇవి కేవలం ఫిజిక్స్ కాన్సెప్ట్లేనా, లేక వీటి వెనుక ఇంకా లోతైన సత్యం దాగి ఉందా అనే ప్రశ్న సహజంగా వస్తుంది. ఈ వీడియోలో మనం సైన్స్తో ప్రారంభించి చివరికి అద్వైతం వరకు ఒకే ప్రయాణం చేస్తాం. యూనివర్స్ను బయట నుండి గమనించే దశ నుంచి యూనివర్స్తో మన సంబంధాన్ని లోతుగా అర్థం చేసుకునే దశ వరకు ఈ ప్రయాణం ఉంటుంది. ఈ యూనివర్స్ను నడిపిస్తున్న ఈ నాలుగు శక్తులనే సైన్స్లో ఫండమెంటల్ ఫోర్సెస్ అని అంటారు. అవి gravitational force, electromagnetic force, strong nuclear force, weak nuclear force. ఇప్పుడు ఈ నాలుగు ఫోర్సులు ఏంటి, అవి ఎలా పనిచేస్తాయి, ఈ యూనివర్స్ మొత్తాన్ని ఎలా రూల్ చేస్తున్నాయి అనే విషయాన్ని ఒక్కొక్కటిగా క్లియర్గా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు అసలు మిస్ కాకుండా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం? Ladies and gentlemen, your attention please.
This is Doctor Pasupathi Raj and welcome to my channel.
ఒకటి. ఇప్పుడు మనం ముందుగా మనందరికీ బాగా తెలిసిన గ్రావిటేషనల్ ఫోర్స్ గురించి చూద్దాం. యాపిల్ కింద పడడం చూసిన ఐజాక్ న్యూటన్ ఈ విశ్వంలో గ్రావిటేషనల్ ఫోర్స్ అనే ఒక శక్తి ఉందని గుర్తించారు. ద్రవ్యరాశి మాస్ ఉన్న రెండు ఆబ్జెక్టుల మధ్య ఒక ఆకర్షణ శక్తి ఉంటుంది. ఆ ఆకర్షణనే గ్రావిటీ అంటాం. ఈ మాస్ ఎంత ఎక్కువగా ఉంటే వాటి మధ్య ఉండే గ్రావిటేషనల్ ఫోర్స్ కూడా అంత ఎక్కువగా ఉంటుందని న్యూటన్ చెప్పారు. తరువాత కాలంలో ఐన్స్టీన్ ఈ గ్రావిటీకి మరింత లోతైన వివరణ ఇచ్చారు. ఆయన చెప్పినదేమిటంటే, ఈ విశ్వం మొత్తం స్పేస్ టైమ్ ఫ్యాబ్రిక్ అనే ఒక మృదువైన నిర్మాణంతో నిండి ఉంటుంది. ఎక్కడైతే మాస్ ఉన్న ఆబ్జెక్ట్ ఉంటుందో అక్కడ ఆ స్పేస్ టైమ్ ఫ్యాబ్రిక్ బెండ్ అవుతుంది, అంటే వంకరపడుతుంది. దీనిని ఒక పెద్ద రబ్బర్ షీట్పై బరువైన వస్తువును పెట్టినప్పుడు ఏర్పడే కర్వుతో పోల్చవచ్చు. ఈ విధంగా బెండైన స్పేస్ టైమ్ ఆ ఆబ్జెక్ట్ చుట్టూ ఉన్న ఇతర వస్తువులు ఎలా మూవ్ అవ్వాలి, ఏ మార్గంలో ప్రయాణించాలి అనే విషయాన్ని నిర్ణయిస్తుంది. ఇదే మనం గ్రావిటీగా అనుభవించే ప్రభావం. అంటే ఐన్స్టీన్ ప్రకారం గ్రావిటీ అనేది ఒక ఫోర్స్ కంటే కూడా స్పేస్ టైం యొక్క వంకర. ఇక్కడ కూడా ఒక విషయం స్పష్టంగా ఉంటుంది. మాస్ ఎంత ఎక్కువగా ఉంటే స్పేస్ టైం అంత ఎక్కువగా కర్వ్ అవుతుంది. ఎంత ఎక్కువ కర్వ్ ఏర్పడితే అంత ఎక్కువ గ్రావిటేషనల్ ఎఫెక్ట్ కనిపిస్తుంది. అలాగే రెండు ఆబ్జెక్టుల మధ్య దూరం పెరిగే కొద్దీ ఈ గ్రావిటేషనల్ ఫోర్స్ తగ్గుతుంది. అయినా కూడా గ్రావిటీ అనేది చాలా దూరాల వరకు పనిచేసే లాంగ్ డిస్టెన్స్ ఫోర్స్. అందుకే కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉన్న సూర్యుడి ఆకర్షణ శక్తి కూడా మన భూమి మీద ప్రభావం చూపుతుంది. ఈ విధంగా గ్రావిటీ అనేది మాస్ మరియు డిస్టెన్స్ మీద ఆధారపడి పనిచేస్తుంది. మన కంటికి కనిపించని ఈ గ్రావిటీ వల్లనే మనం గాలిలో తేలిపోకుండా భూమి మీద నిలబడి ఉన్నాం. మనం మాత్రమే కాదు, మన చుట్టూ ఉన్న వస్తువులన్నీ భూమితో అతుక్కుని ఉండటానికి కారణం కూడా ఇదే. ఇంకా స్పేస్లో ఉన్న గ్రహాలన్నీ నక్షత్రాల చుట్టూ వాటి వాటి ఆర్బిట్లలో తిరగడానికి, చంద్రులు గ్రహాల చుట్టూ తిరగడానికి, గెలాక్సీలు ఒక నిర్దిష్ట ఆకారంలో ఉండటానికి కారణం కూడా గ్రావిటీనే. చిన్న చిన్న వస్తువుల నుండి భారీ నక్షత్రాలు, గెలాక్సీలు వరకు అన్నీ కూడా ఈ గ్రావిటీ ఆధారంగానే మూవ్ అవుతున్నాయి. ఇక్కడొక ఆసక్తికరమైన విషయం ఉంది. మనం చెప్పుకునే నాలుగు ఫండమెంటల్ ఫోర్సెస్లో గ్రావిటీనే అత్యంత వీక్ ఫోర్స్, అంటే బలహీనమైన శక్తి. Electromagnetic force, strong nuclear force, weak nuclear ఫోర్స్లతో పోలిస్తే గ్రావిటీ చాలా బలహీనంగా ఉంటుంది. అయితే ఇక్కడొక ప్రశ్న వస్తుంది, గ్రావిటీ అంత వీక్ అయితే గెలాక్సీలను ఎలా కంట్రోల్ చేస్తుంది, యూనివర్స్ని ఎలా రూల్ చేస్తుంది? దానికి కారణం చాలా సింపుల్, కానీ చాలా లోతైనది. గ్రావిటీకి ఒక్కటే సైన్ ఉంటుంది, ఆకర్షణ. ఉదాహరణకు ఒక చిన్న ఇసుక కణం తీసుకుంటే దానికి గ్రావిటీ చాలా చాలా తక్కువ. కానీ అదేవిధంగా కోట్ల కోట్ల టన్నుల మాస్ ఉన్న నక్షత్రాలు, గెలాక్సీలు అన్నీ కలిసి పనిచేస్తే ఏమవుతుంది? ఒక్కొక్కటి వీక్ అయినా మొత్తం కలిసినప్పుడు ఆ చిన్న గ్రావిటీ కూడా విశ్వాన్ని షేప్ చేసే శక్తిగా మారుతుంది. అందుకే గ్రావిటీ బలహీనమైనదైనా యూనివర్స్ మొత్తాన్ని కట్టిపడేసే ప్రధాన శక్తిగా మారింది. నిరంతరం కూడబడుతూ చివరికి గెలాక్సీల ఆకారాన్ని, విశ్వం నిర్మాణాన్ని నిర్ణయించే స్థాయికి చేరుకుంది. రెండు ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ గురించి చూద్దాం. ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ అనేది రెండు చార్జున్న పార్టికల్స్ మధ్య ఏర్పడుతుంది. ఉదాహరణకి ఒక అణువు లోపల ఉండే ప్రోటాన్కు పాజిటివ్ చార్జ్ ఉంటుంది, అలాగే ఎలక్ట్రాన్కు నెగటివ్ చార్జ్ ఉంటుంది. ఒకే రకమైన చార్జున్న పార్టికల్స్ ఒకదానిని ఒకటి రిపెల్ చేసుకుంటాయి, అంటే దూరంగా వెళ్తాయి. ఆపోజిట్ చార్జున్న పార్టికల్స్ ఒకదానిని ఒకటి అట్రాక్ట్ చేసుకుంటాయి. ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్లోనే ఎలక్ట్రిక్ ఫోర్స్ మరియు మ్యాగ్నెటిక్ ఫోర్స్ అనే రెండు భాగాలు ఉంటాయి. మొదట్లో ఈ రెండు వేరువేరు ఫోర్సులు అని భావించేవారు. కానీ తరువాతి పరిశోధనలలో తెలిసింది ఏమిటంటే ఎలక్ట్రిక్ ఫోర్స్ మరియు మ్యాగ్నెటిక్ ఫోర్స్ రెండూ కూడా ఒకే ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఫోర్స్లోని భాగాలని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఈ రెండు ఫోర్సులు పూర్తిగా ఇంటర్లింక్ అయి ఉంటాయి. మనం మ్యాగ్నెటిజాన్ని ఉపయోగించి ఎలక్ట్రిసిటీని ఉత్పత్తి చేయగలుగుతాం.
అలాగే ఎలక్ట్రిసిటీని ఉపయోగించి మ్యాగ్నెటిజాన్ని సృష్టించగలుగుతాం. ఇవి రెండూ ఒకే నాణానికి రెండు వైపుల్లాంటివి. మనము ప్రతిరోజూ ఉపయోగించే లైట్, మ్యాగ్నెటిజం, ఎలక్ట్రిసిటీ ఇవన్నీ కూడా ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్కి సంబంధించినవే. ఈ రోజు మనం ఉపయోగిస్తున్న టెక్నాలజీ అయినా లేదా మనం ఉపయోగించే ఎలక్ట్రానిక్ డివైజెస్ అయినా అన్నీ కూడా ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ ద్వారానే పనిచేస్తున్నాయి. ఇంతేకాదు, మనం ఈ ప్రపంచాన్ని చూడటానికి ఉపయోగపడే లైట్ కూడా ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్లో భాగమే. మొత్తం అణు నిర్మాణమంతా కూడా ఈ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ మీదే ఆధారపడి ఉంటుంది. అటామిక్ లెవెల్లో చూసుకుంటే మనం ముందుగా చెప్పుకున్న గ్రావిటేషనల్ ఫోర్స్తో పోలిస్తే ఈ electromagnetic force ten to the power of thirty six రెట్లు స్ట్రాంగ్గా ఉంటుంది. అంటే ఒక సంఖ్యకి ముందు ముప్పై ఆరు సున్నాలు పెట్టినంత ఎక్కువ బలంగా ఉంటుంది. ఇప్పుడు ఒక కీలకమైన విషయం అర్థం చేసుకోవాలి. ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ లేకపోతే మీరు ఉండరు. మనకు సాధారణంగా అనిపిస్తుంది గ్రావిటీ లేకపోతేనే సమస్య అని. కానీ నిజానికి ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ లేకపోతే మనమే ఉండము. ఎందుకంటే అటమ్స్ ఫామ్ కావు, మాలిక్యూల్స్ ఉండవు, డిఎన్ఏ బంధాలు ఏర్పడవు, నర్వ్ సిగ్నల్స్ ట్రాన్స్మిట్ కావు. మీ మెదడులో వచ్చే ప్రతి ఆలోచన, మీ గుండె కొట్టుకునే ప్రతి బీట్, మీ కళ్లతో మీరు చూస్తున్న ప్రతి దృశ్యం, ఇవన్నీ కూడా ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇంటరాక్షన్స్ వల్లనే జరుగుతున్నాయి. అందుకే గ్రావిటీ యూనివర్స్ను కట్టిపడేస్తే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ మన అస్తిత్వాన్ని నిర్మిస్తుంది. మూడు స్ట్రాంగ్_న్యూక్లియర్_ఫోర్స్ గురించి చూద్దాం. ఇప్పటి వరకు మనం చెప్పుకున్న గ్రావిటేషనల్ ఫోర్స్, ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ అనేవి లాంగ్ స్కేల్లో పనిచేసే ఫోర్సులు. అంటే చాలా దూరాల వరకు ఇవి ప్రభావం చూపిస్తాయి. కానీ ఇప్పుడు చెప్పుకోబోయే ఫోర్సులు మాత్రం అటామిక్ లెవెల్లో, అంటే పరమాణువుల స్థాయిలో మాత్రమే పనిచేస్తాయి. ఈ ప్రపంచంలో మన కంటికి కనిపించే మనుషులు, వస్తువులు, చెట్లు, ఇలా ప్రతిదీ కూడా కొన్ని కోట్ల కోట్ల కణాలతో తయారై ఉంటుంది. ఉదాహరణకి మన బాడీని తీసుకుంటే మన బాడీ కొన్ని అవయవాలతో నిర్మితమై ఉంటుంది. ప్రతి అవయవంలో కూడా కోట్ల కోట్ల కణాలు ఉంటాయి. ఈ కణాలను మరింత జూమ్ చేస్తే వాటిలో లక్షల సంఖ్యలో మాలిక్యూల్స్ ఉంటాయి. ఒక్కో మాలిక్యూల్ని ఇంకా లోతుగా పరిశీలిస్తే వాటిలో ఆటమ్స్ ఉంటాయి. ఈ ఆటమ్స్ని మరింత జూమ్ చేస్తే దాని సెంటర్లో ప్రోటాన్స్, న్యూట్రాన్స్ ఉంటాయి. వాటి చుట్టూ ఎలక్ట్రాన్స్ తిరుగుతూ ఉంటాయి. ఈ ప్రోటాన్స్, న్యూట్రాన్స్, ఎలక్ట్రాన్స్ అన్నిటినీ కలిపి సబ్ అటామిక్ పార్టికల్స్ అంటారు. చాలామంది ఇక్కడితో అయిపోయింది, ఇవే లాస్ట్ అనుకుంటారు. కానీ కాదు. ఆటమ్ సెంటర్లో ఉండే ప్రోటాన్ని మరింత జూమ్ చేస్తే దాని లోపల ఇంకా చిన్న చిన్న పార్టికల్స్ ఉంటాయి. వాటినే క్వార్క్స్ అంటారు. ఈ క్వార్క్స్ని ఎలిమెంటరీ పార్టికల్స్ లేదా ఫండమెంటల్ పార్టికల్స్ అని కూడా అంటారు. ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ ఫోర్సులు కూడా ఈ సబ్ అటామిక్ లెవెల్లో పనిచేసే ఫోర్సులే. ఒక హీలియం ఆటంని ఉదాహరణగా తీసుకుంటే దాని న్యూక్లియస్లో, అంటే సెంటర్లో రెండు ప్రోటాన్స్, రెండు న్యూట్రాన్స్ ఉంటాయి. ఇక్కడ ప్రోటాన్స్ అనేవి పాజిటివ్ ఛార్జ్ ఉన్న పార్టికల్స్. న్యూట్రాన్స్కి ఎటువంటి ఛార్జ్ ఉండదు. మనకి తెలుసు, ఒకే రకమైన ఛార్జున్న పార్టికల్స్ ఒకదానిని ఒకటి రిపెల్ చేసుకోవాలి, అంటే దూరంగా వెళ్ళాలి. అలా అయితే రెండు పాజిటివ్ ఛార్జ్ ఉన్న ప్రోటాన్స్ ఒకే చోట ఉన్నప్పుడు అవి ఒకదానిని ఒకటి దూరంగా నెట్టాలి. వాటి మధ్య ఉండే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ కూడా అదే పని చేయాలి. కానీ నిజంగా ఏమవుతుంది? ఈ రెండు ప్రోటాన్స్ దూరంగా వెళ్లకుండా న్యూక్లియస్లో స్టేబుల్గా ఒకే చోట ఉంటాయి. అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ కూడా వాటిని విడదీయలేకపోతుంది. అప్పుడు అక్కడ దానికన్నా బలమైన ఇంకొక ఫోర్స్ తప్పకుండా ఉండాలి. అదే స్ట్రాంగ్ న్యూక్లియర్ ఫోర్స్. ఈ ఫోర్సే న్యూక్లియస్ని స్టేబుల్గా ఉంచుతుంది. ప్రోటాన్స్, న్యూట్రాన్స్ అన్నిటినీ బలంగా పట్టి ఉంచుతుంది. ఈ స్ట్రాంగ్ న్యూక్లియర్ ఫోర్స్ అనేది ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ కన్నా సుమారు నూట ముప్పై ఏడు రెట్లు ఎక్కువ స్ట్రాంగ్గా ఉంటుంది. అయితే ఈ ఫోర్స్కి ఒక ప్రత్యేకత ఉంది. ఇది చాలా షార్ట్ డిస్టెన్స్లో మాత్రమే పనిచేస్తుంది. అంటే చాలా తక్కువ దూరం వరకే దీని ప్రభావం ఉంటుంది. ఎంత తక్కువ అంటే ఒక ప్రోటాన్ ఎంత సైజు ఉంటుందో అంత సైజు పరిధిలో మాత్రమే ఇది పనిచేస్తుంది. అలాగని దీన్ని తక్కువగా అంచనా వేయడానికి లేదు. ఈ ఫోర్స్ లేకపోతే ఆటం సెంటర్లో ఉండాల్సిన ప్రోటాన్స్ అన్నీ ఒకదానిని ఒకటి రిపెల్ చేసుకుని చెల్లా చెదురుగా వెళ్ళిపోతాయి. అప్పుడు న్యూక్లియస్ అనే కాన్సెప్ట్ ఉండదు. న్యూక్లియస్ లేకపోతే ఆటం ఫామ్ కాదు. ఆటం లేకపోతే మాలిక్యూల్స్ ఉండవు. మాలిక్యూల్స్ లేకపోతే మ్యాటర్ ఉండదు. మ్యాటర్ లేకపోతే ఈ యూనివర్స్లో అసలు ఏమి మిగులుతుంది అనే ప్రశ్నే ఉండదు. అందుకే మొత్తం యూనివర్స్ కూడా ఈ స్ట్రాంగ్ న్యూక్లియర్ ఫోర్స్ మీద ఆధారపడి ఉంది. ఈ ఫోర్సే ఫండమెంటల్ పార్టికల్స్ అన్నిటినీ కలిపి ఉంచి మ్యాటర్ని స్టేబుల్గా నిలబెడుతుంది. స్ట్రాంగ్ న్యూక్లియర్ ఫోర్స్ని సింపుల్గా చెప్పాలంటే ఇది యూనివర్స్కి గ్లూ లాంటిది. ఇది లేకపోతే ప్రోటాన్స్ కలిసి ఉండవు, న్యూక్లియస్ ఉండదు, అటమ్స్ ఉండవు, మ్యాటర్ ఉండదు. ఒక ఉదాహరణగా చూస్తే ఇటుకలతో గోడ కడితే మధ్యలో సిమెంట్ లేకపోతే ఏమవుతుంది? ఇటుకలు అన్నీ విడిపోయి పడిపోతాయి. అదేవిధంగా పార్టికల్స్ మధ్య ఉండే సిమెంట్ లాంటిదే ఈ స్ట్రాంగ్ న్యూక్లియర్ ఫోర్స్. ఈ ఫోర్స్ పనిచేసే పరిధి చాలా చిన్నదైనా మిగతా అన్ని ఫండమెంటల్ ఫోర్సులతో పోలిస్తే ఇదే అత్యంత స్ట్రాంగెస్ట్ ఫోర్స్. నాలుగు. ఇప్పుడు మనం వీక్ న్యూక్లియర్ ఫోర్స్ గురించి చూద్దాం. వీక్ న్యూక్లియర్ ఫోర్స్ అనేది స్ట్రాంగ్ న్యూక్లియర్ ఫోర్స్కు కొంచెం ఆపోజిట్గా పనిచేస్తుంది. స్ట్రాంగ్ న్యూక్లియర్ ఫోర్స్ పార్టికల్స్ను ఒకే చోట బలంగా పట్టి ఉంచి స్టేబుల్గా ఉంచుతుంది అని మనం ముందే చూశాం. కానీ వీక్ న్యూక్లియర్ ఫోర్స్ పని మాత్రం దానికి భిన్నంగా ఉంటుంది. ఇది పార్టికల్స్లో డీకేను అంటే విడిపోయే ప్రక్రియను కలిగిస్తుంది. ఈ వీక్ న్యూక్లియర్ ఫోర్స్ యొక్క ముఖ్యమైన పని బీటా డీకే. ఒక ఆటం న్యూక్లియస్లో ఎక్కువ ప్రోటాన్లు గాని లేదా ఎక్కువ న్యూట్రాన్లు గాని ఉన్నప్పుడు ఆ ఆటం అన్స్టేబుల్గా మారుతుంది. అప్పుడు ఆ ఆటంను స్టేబుల్గా మార్చడానికి బీటా డీకే అనే ప్రక్రియ జరుగుతుంది. ఎక్స్ట్రా న్యూట్రాన్లు ఉన్నప్పుడు వాటిని ప్రోటాన్లుగా మార్చడానికి బీటా మైనస్ డీకే జరుగుతుంది. అలాగే ఎక్స్ట్రా ప్రోటాన్లు ఉన్నప్పుడు వాటిని న్యూట్రాన్లుగా మార్చడానికి బీటా ప్లస్ డీకే జరుగుతుంది. ఈ విధంగా వీక్ న్యూక్లియర్ ఫోర్స్ ఒక సబ్ అటామిక్ పార్టికల్ను మరొక సబ్ అటామిక్ పార్టికల్గా మార్చి ఆటంను స్టేబుల్గా ఉంచుతుంది. ఈ బీటా డీకే ప్రక్రియ అసలు జరగకపోతే ఈ యూనివర్స్లో లైఫ్ అనే కాన్సెప్ట్ ఉండేది కాదు. ఎందుకంటే నక్షత్రాల్లో జరిగే న్యూక్లియర్ ఫ్యూజన్ ప్రక్రియకు కూడా వీక్ న్యూక్లియర్ ఫోర్స్ చాలా కీలకం. సూర్యుడిలో హైడ్రోజన్ హీలియంగా మారే మొదటి స్టెప్ ఇదే వీక్ న్యూక్లియర్ ఫోర్స్ ద్వారా జరుగుతుంది. ఈ న్యూక్లియర్ ఫ్యూజన్ కారణంగానే సూర్యుడు కొన్ని కోట్ల సంవత్సరాలుగా నిరంతరంగా బర్న్ అవుతున్నాడు. అదే కారణంగా మన భూమికి జీవించడానికి కావలసిన లైట్ మరియు ఎనర్జీ అందుతున్నాయి. ఈ ఫోర్స్ లేకపోతే సూర్యుడు సూర్యుడిగా ఉండేవాడు కాదు. ఇంకొక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, పురాతన కాలానికి చెందిన అవశేషాలు, విగ్రహాలు, ఎముకలు ఇవన్నీ ఎన్నివేల లేదా లక్షల సంవత్సరాల నాటివో తెలుసుకోవడానికి శాస్త్రవేత్తలు కార్బన్ డేటింగ్ అనే ప్రక్రియను ఉపయోగిస్తారు. ఈ కార్బన్ డేటింగ్ పూర్తిగా పార్టికల్స్లో జరిగే డీకేపై ఆధారపడి ఉంటుంది. ఈ డీకే కూడా వీక్ న్యూక్లియర్ ఫోర్స్ వల్లనే జరుగుతుంది. అయితే ఈ వీక్ న్యూక్లియర్ ఫోర్స్ చాలా తక్కువ దూరంలో మాత్రమే పనిచేస్తుంది. దీని ప్రభావ పరిధి ఒక ప్రోటాన్ డయామీటర్లో వెయ్యో వంతు భాగం మాత్రమే ఉంటుంది. అలాగే ఇది స్ట్రాంగ్ న్యూక్లియర్ ఫోర్స్ కన్నా కొన్ని లక్షల రెట్లు వీక్గా ఉంటుంది. కానీ గ్రావిటేషనల్ ఫోర్స్తో పోలిస్తే మాత్రం ఇది చాలా స్ట్రాంగ్. పేరులో వీక్ అనే పదమున్నా దీని పని మాత్రం అసాధారణంగా కీలకం. ఈ ఫోర్స్ లేకపోతే నక్షత్రాలు వెలగవు, సూర్యుడు ఎనర్జీ ఇవ్వడు, రేడియో యాక్టివ్ డీకే జరగదు, భూమి వయసు ఎంత అనే విషయం కూడా మనకు తెలిసేది కాదు. అందుకే వీక్ న్యూక్లియర్ ఫోర్స్ లేకపోతే కాలమే ఆగిపోయినట్టే. ఇప్పటివరకు మనం చెప్పుకున్న ఈ నాలుగు ఫోర్సులు gravitational force, electromagnetic force, strong nuclear force, weak nuclear force ఇవన్నీ మన కంటికి కనిపించవు. కానీ మనకు తెలియకుండానే ఈ యూనివర్స్ మొత్తాన్ని నడిపిస్తున్నాయి. ఈ నాలుగు ఫోర్సుల వల్లనే ఈ విశ్వం ఈ రూపంలో ఉంది. ఇక్కడ ఒక చాలా ఇంట్రెస్టింగ్ ప్రశ్న వస్తుంది. ఈ నాలుగు ఫోర్సులు నిజంగా వేర్వేరా లేక మూలంగా ఒకటేనా? సైన్స్ చెప్తున్నది ఏమిటంటే, ఈ యూనివర్స్ పుట్టిన మొదటి క్షణాల్లో ఈ నాలుగు ఫోర్సులు వేరువేరుగా లేవు. అవన్నీ ఒకే యూనిఫైడ్ ఫోర్స్గా ఉండేవి. యూనివర్స్ క్రమంగా చల్లబడుతూ విస్తరించుకుంటూ వచ్చినప్పుడు మొదట స్ట్రాంగ్ ఫోర్స్ విడిపోయింది, తరువాత ఎలక్ట్రో వీక్ ఫోర్స్ విడిపోయింది, చివరికి గ్రావిటీ వేరు అయింది. అంటే ఈ నాలుగు ఫోర్సులు మూలంగా ఒకటే అయి ఉండే అవకాశం చాలా ఎక్కువ. ఇదే ఈ ప్రయాణానికి శక్తివంతమైన ముగింపు. మన కంటికి కనిపించని ఈ నాలుగు శక్తులే మన కంటికి కనిపించే ఈ మొత్తం ప్రపంచాన్ని నిర్మించాయి. మన శరీరం నుండి నక్షత్రాల వరకు, మన ఊపిరి నుండి గెలాక్సీల వరకు అన్నిటినీ నడిపిస్తున్నది ఈ నాలుగు ఫండమెంటల్ ఫోర్సులే. మనం యూనివర్సును చూస్తున్నామనుకుంటాం, కానీ నిజానికి యూనివర్స్ ఈ ఫోర్సుల ద్వారా మనల్ని చూస్తోంది. సైన్స్_vs_వేదాలు, ఒకే సత్యం, రెండు భాషలు, ఒక తాత్విక ముగింపు. ఇప్పటివరకు మనం మాట్లాడింది మొత్తం సైన్స్ భాషలో. ఫోర్సులు, పార్టికల్స్, ఎనర్జీ, SpaceTime. విశ్వం ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవడానికి సైన్స్ మనకు సాధనాలు ఇచ్చింది. కానీ ఇప్పుడొక కీలకమైన ప్రశ్న వేయాలి. ఇదే సత్యాన్ని మన వేదాలు వేల సంవత్సరాల క్రితమే ఇంకో భాషలో చెప్పాయా? వేదాలు స్పష్టంగా చెప్తాయి, ఏకం సత్ విప్రా బహుధా వదంతి. సత్యం ఒక్కటే, కాని దానిని చెప్పే మార్గాలు అనేకం. సైన్స్ చెప్తుంది, ఈ యూనివర్స్ను నాలుగు ఫండమెంటల్ ఫోర్సులు నడిపిస్తున్నాయి: Gravitational, electromagnetic, strong nuclear and weak nuclear forces. వేదాలు చెప్తాయి, ఈ విశ్వం మొత్తం ఒకే శక్తి ద్వారా నడుస్తోంది. సైన్స్ ఆ శక్తిని ఫోర్స్, ఫీల్డ్, ఎనర్జీ అంటుంది. వేదాలు అదే శక్తిని బ్రహ్మం, శక్తి, ఋతం అంటాయి. గ్రావిటీ గురించి సైన్స్ ఏమంటుంది? మాస్ ఉన్నచోట SpaceTime వంగుతుంది, అన్నీ దానివైపు ఆకర్షించబడతాయి. వేదాలు ఏమంటాయి? ఆధారం లేనిదేదీ లేదు. ఈ విశ్వమంతా ఒక అదృశ్య ఆధారంపై నిలబడి ఉంది, అదే బ్రహ్మం. ElectromagneticForce అన్నిటినీ బంధిస్తుంది, అణువులను, అణువుల్ని, పదార్థాన్ని. వేదాలు చెప్తాయి, బంధమే జీవితం, సంబంధాలే సృష్టి. ఆటమ్స్లో ఎలక్ట్రాన్ బంధం, మనిషిలో భావబంధం, విశ్వంలో శక్తిబంధం, అన్నీ ఒకే సూత్రం. StrongNuclear_Force పార్టికల్స్ను కలిపి ఉంచుతుంది, న్యూక్లియస్ను నిలబెడుతుంది. వేదాలు చెప్తాయి, ధారణాత్ ధర్మః. ఏది నిలబెడుతుందో అదే ధర్మం. న్యూక్లియస్ను నిలబెట్టేది స్ట్రాంగ్ ఫోర్స్, సమాజాన్ని నిలబెట్టేది ధర్మం. WeakNuclear_Force మార్పుకు కారణం. వేదాలు చెప్తాయి, పరిణామమే ప్రకృతి స్వభావం, మార్పు తప్పనిసరి. మార్పు లేకపోతే సృష్టి ముందుకు సాగదు. ఇంతకంటే లోతైన విషయం ఒకటి ఉంది. సైన్స్ చెప్తోంది, మొదట్లో అన్ని ఫోర్సులు ఒకటే, ఒకే UnifiedField, తరువాత విడిపోయాయి. వేదాలు చెప్తున్నాయి, మూలంగా అన్నీ ఒకటే, అద్వైతం. వేర్వేరు కనిపిస్తున్నా లోతులో ఒకటే. ఇప్పుడు దృష్టి QuantumPhysics వైపు మళ్ళిద్దాం. QuantumPhysics చెప్తోంది, ఒక పార్టికల్ మనము గమనించే వరకు ఖచ్చితమైన స్థితిలో ఉండదు. అబ్జర్వేషన్ వచ్చినప్పుడే రియాలిటీ నిర్ణయించబడుతుంది. అంటే అబ్జర్వర్ లేకుండా అబ్జర్వ్డ్ లేదు. ఇదే అద్వైతం. అద్వైతం చెప్తుంది, చూసేవాడు, చూడబడేది, చూడడం మూడూ వేరు కావు. ఐన్స్టైన్ ఇలా అన్నాడు, A human being is a part of the whole called by us the universe, a part limited in time and space. అంటే మనమంతా విశ్వానికి బయట కాదు, మనమంతా విశ్వంలో ఒక భాగం. వేదాలు ఇదే సత్యాన్ని వేల సంవత్సరాల క్రితమే ప్రకటించాయి. ష్రోడింగర్ ఇలా అన్నాడు, The total number of minds in the universe is one. మనమందరం వేర్వేరు మనసులమని అనుకుంటాం, కాని లోతులో చైతన్యం ఒక్కటే. ఇదే చిత్, ఇదే బ్రహ్మం. ఇదిని అర్థం చేసుకోవడానికి ఒక ఉదాహరణ. సముద్రంలో అలలు కనిపిస్తాయి. ఒక్కో అల వేరు అనిపిస్తుంది, కాని నిజంగా అలలు కాదు. ముఖ్యమైనది నీరు. అలలు పుట్టడం, అలలు కదలిక, అలలు కరిగిపోవడం. నీరు మాత్రం మారలేదు. అలాగే పార్టికల్ పుట్టడం, ఫోర్స్ పనిచేయడం, యూనివర్స్ మారడం, కాని చైతన్యం మారలేదు. ఉపనిషత్తులు స్పష్టంగా చెప్తాయి, నేహ నానాస్తి కించన. ఇక్కడ ద్వైతం ఏమీ లేదు. వేరు అనిపించేది మన దృష్టి వల్ల మాత్రమే. ఇది ఫైనల్ పాయింట్. సైన్స్ విశ్వాన్ని బయట నుంచి అర్థం చేసుకోవాలని ప్రయత్నిస్తుంది. వేదాలు విశ్వాన్ని లోపల నుంచి అనుభవించమంటాయి. సైన్స్ ప్రశ్న వేస్తుంది, ఈ విశ్వం ఎలా పనిచేస్తోంది? వేదాలు ప్రశ్న వేస్తాయి, ఈ విశ్వాన్ని గమనిస్తున్నా నీవెవరు? సైన్స్ చెప్తుంది, నీవు విశ్వంలో ఒక చిన్న భాగం. అద్వైతం చెప్తుంది, నీవే విశ్వం. నీవు చూస్తున్న ఈ ఫోర్సులు నీకు బయట లేవు, నీ అస్తిత్వమే అవి. నీవు ఈ యూనివర్స్లో లేవు, ఈ యూనివర్స్ నీవులో ఉంది. చివరి మాట, నీవు కేవలం శరీరం కాదు, నీవు కేవలం మనసు కాదు, నీవు కేవలం ఆలోచన కాదు. నీవే ఆ శక్తి, నీవే ఆ సత్యం, నీవే ఆ బ్రహ్మం. ఈ టాపిక్ మీద మీ అభిప్రాయాలను కింద కామెంట్స్ రూపంలో షేర్ చేసుకోండి. మీకు నా వీడియో అండ్ నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్. రెగ్యులర్గా నా వీడియో అప్డేట్స్ కావాలనుకుంటే మాత్రం తప్పకుండా నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కన కనిపిస్తున్న గంట సింబల్ని నొక్కినట్లయితే నేను ఎప్పుడు నా కొత్త వీడియోని అప్లోడ్ చేసినా అది మీకు నోటిఫికేషన్ రూపంలో మీ మొబైల్కి వస్తుంది. Thanks for watching and thank you all.